ప్రభువుకేది ప్రీతికరమైనదో, ప్రీతి అంటే ఇష్టము, చిత్తము దేవుని బిడ్డలారా. ఇంబ మహాపురు కత్త ఏనా జీవిస్తానంటే మహాపురుకి ఏమైనా ఇష్టమునా ఏదా హేర్కి సమాకే మహాపురు మీర్క మాస్కతకి మారో తాకి తిందకి దేవుని బిడ్డలారా. ప్రభువుకి ఏది ప్రీతికరమైనదో దానిని పరీక్షించుచు వెలుగు సంబంధం వలె నడుచుకునుడు ఇంజి మహాపురు కథ స్పష్టంగా సెలవిచ్చిందని దేవుని బిడ్డలారా. మన విశ్వాస జీవితంలోని మారో మహాపురికి ఇష్టమైన కమ్మకి హిమనైకి మహాపురికి ఇష్టం ఆనిలే తాకి మనైకి ఇంజికి మారుకే పరీక్షించుకోండి సవాంకే మారుకే తాకి తిందకే దేవుని బిడ్డలారా. కాబట్టి మారో మాట్లాడే మాటలోని నడిచే నడకలోని మారుకి ఏనకా కొట్టి తిందే పరీక్షగా కొట్టి తిందకే దేవుని బిడ్డలారా. అయ్యో నన్ను జోలిని కథ ఇది మహాపురికి ఇష్టమికి ఇష్టమా ఏంజికే మారుకే పరీక్షగా కొట్టి తిందకే. అయ్యో నాను తాకిని తాకు ఇది మహాపురి ఇష్టముకి ఇష్టమా ఏంజికే మారుకే పరీక్షగా కొట్టి తిందే. అయ్యో నాను కిహీని కమ్మ ఇది మహాపురికి ఇష్టంకి ఇష్టమా ఏంజికే మారుకే పరీక్ష కొట్టి తిందకే దేవుని బిడ్డలారా. ఇలాగ మారో మారు కిహీని కమ్మ ఇది మహాపురికి ఇష్టమా ఏంజికే పరీక్షగా కొడిసాంకే మారో ఎలాకి తిందకే వెలుగు సంబంధలే ఉజ్జేడి జీవితాన్ని లోకులే మారు తాకి తిందకే దేవుని బిడ్డలారా. కాబట్టి మన జీవితంలో మన విశ్వాస జీవితంలోని మన మానవులు కనుక కొన్ని సందర్భంలో తప్పిపోతుంటాము దేవుని బిడ్డలారా. తప్పిపోతున్నప్పుడు మనం సరి చేసుకొని ఎలాగంటే మనము దేవుని యొక్క మాట ప్రకారంగా జీవించిన మీర్క మాస్కలే మారో మచ్చింది కాబట్టి దేవుని బిడ్డలారా. కాబట్టి దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, ప్రభువుకి ఏది ప్రీతికరమైనది వచ్చి మహాపురికి ఇష్టమైన ఏమైనా ఏదానికి మారు పరీక్షించాకే మారు తాకి దిందకే దేవుని బిడ్డలారా. మహాపురికి ఇష్టమా అది కమ్మ మార పిస్తుస్తుందకే దేవుని బిడ్డలారా. మహాపురికి మోన అది తాకు మార పిస్తు పిస్తుస్తుందకే దేవుని బిడ్డలారా. మహాపురికి ఇష్టమా అది లగేది కమ్మ మార పిస్తుస్తుందకే దేవుని బిడ్డలారా. ఏనాకిచ్చి మారో మహాపురు మీర్క మాస్కతయ హమనై దేవుని బిడ్డలారా. కాబట్టి దేవుని బిడ్డలారా, మన విశ్వాస జీవితంలోని మనము పరీక్షించుకుంటూ పరీక్షించుకుంటూ బ్రతకాలి దేవుని బిడ్డలారా. మన ఈ లోక పాప లోకంలో మనం ఎలా బ్రతకాలంటే పరిశుద్ధతగా బ్రతకాలంటే దేవుని బిడ్డలారా. కాబట్టి దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, ప్రభువుకి ఏది ప్రీతికరమైనదో దానిని పరీక్షించుకోవాలంట దేవుని బిడ్డలారా. కాబట్టి మన విశ్వాస జీవితంలోని మనము ఎన్నోసార్లు తప్పిపోతుంటాం, ఎన్నోసార్లు పడిపోతుంటాము. అటువంటి సందర్భాల్లో మనము ఏం చేయాలంటే సరి చేసుకొని దేవుని కోసం ముందుకు కొనసాగడానికి ప్రయత్నం చేయాలి దేవుని బిడ్డలారా. కాబట్టి దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, ప్రభువుకి ఏది ప్రీతికరమైనదో దాన్ని పరీక్షించాలి దేవుని బిడ్డలారా. ఈ రోజుల్లోనే చాలా మంది మనం చూసినట్లయితే దేవుని బిడ్డలారా, దేవుని సన్నిధికి వెళుతున్నారు, దేవుని యొక్క ఘనపరుస్తున్నారు, కానీ వారు చేసే పనులు మాత్రం చీకటి సంబంధమైన క్రియలు చేస్తున్నారు. చాలా బాధాకర విషయం దేవుని బిడ్డలారా. నేను క్రైస్తవుడు అని చెప్పుకుంటున్నారు, కానీ క్రీస్తు యొక్క లక్షణాల ప్రకారం జీవించలేకపోతున్నారు దేవుని బిడ్డలారా. కాబట్టి మన విశ్వాస జీవితంలోని, మన క్రైస్తవ జీవితంలో ఏనిలే మచ్చిందుకే దేవుని బిడ్డలారా, ప్రతి క్షణము మారో మన ఆత్మిక జీవితాన్ని కాపాడుకోడిసాము నోకిద హజ్జల్తకి ప్రయత్నానికి దీని దేవుని బిడ్డలారా. మనము ఎన్ని సంవత్సరాలు బ్రతికేమని కాదు దేవుని బిడ్డలారా, మన మహాపురు కోసము ఏని కమకితకి దాన్ని మారు పుంజలాడితిందుకే దేవుని బిడ్డలారా. కాబట్టి దేవుని యొక్క వాక్యం చాలా స్పష్టంగా వేసిందని దేవుని బిడ్డలారా. కాబట్టి మన జీవితంలోనే మహాపురు ఇష్ట ప్రకారంగా జీవించినాకి, మహాపురుకి ఇష్టం అది కమాకి హీనాకి మారో పుంజలాడితేందుకే దేవుని బిడ్డలారా.